హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసరికి నేను మీషో నుంచి ఒక త్రీ శారీస్ అయితే లాంగ్ ఫ్రాక్ కోసము ఆర్డర్ పెట్టాను. సో అవి ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది, డిజైన్ ఎలా వచ్చింది అండ్ ఫైనల్గా డ్రెస్సెస్ స్టిచ్ చేశాక వాటి లుక్ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. నేను ఆర్డర్ పెట్టిన శారీస్ అయితే లుక్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. ఎవరైనా పర్చేజ్ చేసుకోవాలనుకుంటే పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఫైనల్గా ఆ డ్రెస్సెస్ అనేది స్టిచ్ చేశాక ఎలా ఉంది అనేది లుక్ అనేది చూసేసేయండి. చూడండి. సో ఇది వచ్చేసరికి నాకు కాటన్ శారీ అండి. ఇది సిల్క్ కాదు, కాటన్ శారీ. ఫైవ్ మీటర్ శారీ వచ్చింది. నేను ఇది వచ్చేసరికి త్రీ లేయర్స్ లాంగ్ ఫ్రాక్గా స్టిచ్ చేశాను. ఈ dress cutting and stitching video అనేది ఫుల్ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ నేను షేర్ చేస్తున్నాను. ఎవరికైనా కానీ three layer long frock trending princess cut design కావాలి అనుకుంటే మన ఛానల్లో లాంగ్ వీడియో షేర్ చేస్తున్నాను సేమ్ డ్రెస్ది. ఒకవేళ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అనేది చూసేసేయండి. మీరు కూడా చాలా సింపుల్గా ఈజీగా ఈ డ్రెస్ అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు. సో నార్మల్గా అంబ్రిల్లా ఫ్రాక్ వీటికంటే ఈ త్రీ లేయర్ లాంగ్ ఫ్రాక్ అయితే లుక్ అయితే చాలా బాగుందండి. క్లాత్ వైజ్న వచ్చేసరికి ఈ శారీ అనేది కాటన్ కాబట్టి సో క్లాత్ వైజ్న బాగుంది, బట్ సిల్క్ అంత లుక్ రాదండి. కాటన్ టైప్లోనే లుక్ ఉంటుంది శారీ అనేది, డీసెంట్ లుక్ అనేది ఉంది. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే నేను డిస్క్రిప్షన్లో ఈ డ్రెస్సెస్, నేను ఇప్పుడు పెట్టిన త్రీ డ్రెస్సెస్ అనేది లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా పర్చేజ్ చేసుకోవాలనుకుంటే పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ డ్రెస్ బ్యాక్ నెక్ వచ్చేసరికి ఇలా థ్రెడ్స్ వచ్చేలాగా ట్రెండింగ్ డిజైన్ లాగా పెట్టానండి. చాలా బాగొచ్చింది ఫైనల్ లుక్ అయితే. అసలు త్రీ హండ్రెడ్ అంటే ఈ శారీ ఈ డ్రెస్ లుక్ అనేది ఎవ్వరూ నమ్మరు, అలా ఉంది. సెకండ్ వన్ వచ్చేసరికి రెడ్ కలర్దండి. ఈ డ్రెస్సు ఇది పట్టు టైపు శారీ, ప్యూర్ పట్టు కాదు బట్ పట్టు టైపు శారీ, పట్టు సిల్క్ మిక్స్ అయ్యి ఉందండి ఈ శారీ. ఇది నాకు త్రీ ఎయిటీ రూపీస్ పడ్డది శారీ అనేది. పట్టు టైప్లో ఉన్నది త్రీ ఎయిటీ రూపీస్ అంటే రీజనబుల్లే అనుకోవచ్చు. సో నార్మల్ సిల్క్ శారీ వాటికే త్రీ ఎయిటీ రూపీస్ పెడతాం మనము, బట్ ఇది పట్టు టైప్ ఉంది కదా, సో దీనికి త్రీ ఎయిటీ రూపీస్ అంటే నాకు రీజనబుల్లే అనిపించింది. సో క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఎవరైనా పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే ఎలాంటి డౌట్ లేకుండా పర్చేజ్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడైతే నాకు తెలిసి కాస్ట్ పెరిగింది, త్రీ ఎయిటీ చూపించట్లేదు, I think four forty అట్లా ఉంది. ఏదైనా ఆఫర్ పెట్టినప్పుడు మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, అప్పుడు తగ్గుతుంది డెఫినెట్లీగా. సో ఫైనల్ లుక్ అయితే చూసేయండి. ఇది వచ్చేసరికి నేను ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేశాను, ఫ్రిల్స్ ఫ్రాక్ అండి. నార్మల్ అంబ్రిల్లా కట్ ఇది కాకుండా ఫ్రిల్స్ ఫ్రాకు. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే అండ్ కొత్తగా మిషన్ నేర్చుకున్న వాళ్ళు కనుక అయితే ఫ్రిల్స్ ఫ్రాక్ చాలా సింపుల్ అండ్ ఈజీగా మన ఛానల్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది నేను షేర్ చేశానండి. చాలామందికి ఫ్రిల్స్ పెట్టేటప్పుడు పట్టు లంగాస్కి కానీ లాంగ్ ఫ్రాక్స్కి కానీ ఫ్రిల్స్ అనేది సేమ్ ఈక్వల్ రాకుండా కన్ఫ్యూజ్డ్ కన్ఫ్యూజ్డ్గా ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా వస్తుంది. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో చాలా యూజ్ అవుతుందండి. మన ఛానల్లో పోస్ట్ చేసిన వీడియో అనేది చాలా సింపుల్గా ఈజీగా అన్ని ఫ్రిల్స్ ఒకేలాగా వచ్చేలాగా ఎలా పెట్టుకోవచ్చు అనేది ఈ డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలో ఉంది. ఎవరైనా ఒకవేళ కావాలి అనుకుంటే డెఫినెట్లీ వీడియో అనేది యూజ్ అవుతుంది, చూసేసి డ్రెస్ అనేది మీరు స్టిచ్ చేసేసుకోవచ్చు. చూడండి ఫైనల్ లుక్ అయితే ఎలా అనిపించింది. సో మన ఛానల్లో కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అనేది వెరీ యూస్ఫుల్ వీడియోస్ ఉంటాయండి, డెఫినెట్లీ చూసేసేయండి. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి చూడండి, ఇది వచ్చేసరికి ఆనియన్ కలర్ డ్రెస్ అండి. అసలు ఎంత బాగుంది అంటే ఇది కూడా నాకు త్రీ టెన్ రూపీసే పడ్డదండి శారీ. ఇది కూడా five meter sari, blouse piece సపరేట్గా ఇచ్చారు. దీన్ని అయితే నేను త్రీ వేస్లో డిజైన్ చేశాను. Plain, hip belt, coat model. Blouse పీస్ని కోట్ మోడల్ కింద హిప్ బెల్ట్ కింద డిజైన్ చేశాను. లుక్ అయితే చాలా బాగా వచ్చింది. సో చూడండి, దీన్ని అంబ్రిల్లా కట్టించాను. త్రీ డ్రెస్సెస్ ఒకేలాగా కాదండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి త్రీ లేయర్ ఫ్రిల్స్ ఫ్రాక్ కుట్టాను, second one normal frills frock కుట్టాను, థర్డ్ వన్ వచ్చేసరికి ఇది umbrella cut, complete umbrella cut, prince cut, hands కూడా డిజైనర్ వేలో నేను స్టిచ్ చేశాను. సో ఫైనల్ లుక్ అయితే ఎలా ఉందో చూడండి. క్లాత్ క్వాలిటీ కానీ షైనింగ్ కానీ అయితే చాలా బాగుందండి. కంప్లీట్ శారీ అనేది యూజ్ చేశాను ఈ డ్రెస్కి. ఎవరైనా పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే మన ఛానల్లో ఈ త్రీ డ్రెస్సెస్వి శారీస్వి నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అనేది ఆల్రెడీ షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఎవరైనా పర్చేజ్ చేసుకోవాలనుకుంటే ఎలాంటి డౌట్ లేకుండా పర్చేజ్ చేసుకోవచ్చు. అసలు డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేశాక three hundred two fifty rupees అంటే ఎవ్వరు నమ్మరండి. పార్టీ వేర్ డ్రెస్సెస్ లాగా చాలా బాగున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ మీకు జెన్యూన్ రివ్యూ అనేది నేను షేర్ చేస్తున్నాను. పర్చేజ్ చేసుకోవాలనుకుంటే డెఫినెట్లీ మీరు నేను షేర్ చేసిన లింక్స్ ద్వారా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. అండ్ మన ఛానల్లో ఓన్లీ ఈ శారీ టు కన్వర్టింగ్ డ్రెస్సెస్ వీడియోసే కాకుండా ఆల్రెడీ నేను మీషో నుంచి ఇలానే లో బడ్జెట్లో అంటే two fifty rupees three hundred rupees లోపలనే పర్చేజ్ చేసిన ఫ్యాబ్రిక్స్తో నేను డ్రెస్సెస్ అనేది స్టిచ్ చేస్తున్నానండి. Long frocks and skirts, frocks, high and low frocks ఇవన్నీ కూడా మన ఛానల్లో షార్ట్స్లో షేర్ చేస్తున్నాను. ఒకసారి వీడియోస్ అయితే డెఫినెట్లీ చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే డెఫినెట్లీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి beautiful two hundred three hundred budget లోపలనే బ్యూటిఫుల్ వీడియోస్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తుంటాను ఫ్యూచర్లో. డెఫినెట్లీ మీకు యూజ్ అయ్యేలాగానే నా వీడియోస్ అన్నీ ఉంటాయి లో బడ్జెట్లో, ఓకేనా? సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఆల్రెడీ ఛానల్లోకి వెళ్ళి మిగతా బ్యూటిఫుల్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి లుక్ చేసేయండి. ఇంకేంటి, ప్లీజ్ సబ్స్క్రైబ్.